హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. అండ్ స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇంకా నైట్ అంటే షాప్ దగ్గర వచ్చిన తర్వాత ఇంకే పని లేకుండా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. అదిగోండి అండ్ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. అండ్ బయట కూడా ముగ్గు వేసుకున్నాను. ఈరోజు ఎలా వేసుకున్నానో చూపిస్తాను. ఇదిగోండి ఈరోజు అయితే సింపుల్గా ఇలా వేసాను. ఎలా ఉందో చెప్పండి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా వేసాను ఎలా అనమాట. ఇదిగోండి టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోవాలి నేనైతే. చూడండి నా తల అయితే ఎలా ఉంది, పిచ్చి పిచ్చిగా ఉంది కదా. ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇప్పటిదాకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు అయితే ఇడ్లీ కాబట్టి నేనైతే తినేసాను ఆల్రెడీ. నైట్ కొంచెం రైస్ తక్కువ తింటున్నాను, అందుకని కొంచెం తొందరనే తినేసాను టిఫిన్ అయితే. అండ్ ఈరోజు గోంగూర కర్రీ వేసాను, అయితే అదైతే చూపించలేదు. ఇప్పుడు ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇదిగోండి ఇప్పుడైతే నేను రెడీ అవ్వాలి. అండ్ నైట్ నేను కొన్ని ఏమంటారు ఇదిగోండి లైనింగ్స్ అన్నీ ఫాల్స్ కూడా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు అయితే ఇప్పటికి రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి నాలుగు లైనింగ్స్ కట్ చేసుకొని ఇదిగోండి ఇదొకటి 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 అండ్ ఇదొకటి, మొత్తం ఫోర్ రెడీ చేసుకున్నాను. ఈరోజు అయితే ఫోర్ కుడదాం అనుకుంటున్నాను, మరి ఎన్ని కుట్టగలుగుతానో ఏమో చూడాలి. అలాగే ఇంకొకటి తెచ్చానండి ఇంటికి, అది కట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇది చూడండి, సాటిన్ క్లాత్ ఇచ్చారనమాట కస్టమరు. ఇది వచ్చేసి సాటిన్ క్లాత్ ఇచ్చారు. అయితే దీంతోనే మనకి బాడీ షేపర్ అంటారు కదా, మనకి శారీ కొట్ పెట్టుకోట్లాగానే ఉంటుంది కానీ శారీ పెట్టుకోట్ కాదు. శారీ పెట్టుకోట ఏమంటే మనకు కొంచెం లూజ్గా ఉంటుంది కదా. ఈ బాడీ షేపర్ ఏంటంటే బాడీ షేపర్ అయినా ఏమంటారు, అది కొంచెం ఫిట్గా ఇలా ఉంటుంది అనమాట. అది కుట్టమని చెప్పేసి ఇదిగోండి రెండు ఫోర్ మీటర్స్ అయితే తీసుకొచ్చారు. అది నైట్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదర కుదరలేదు. ఇంక ఇప్పుడైనా కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇప్పుడు కూడా అసలు టైం లేదు కాబట్టి షాప్కి వెళ్ళిన తర్వాతనో లేదంటే రేపైనా ఇక టూ డేస్ టైం పడుతుందని చెప్పాను కాబట్టి ఇంకా అది అలానే పెట్టేస్తాను. నైట్ అయితే తిన్న తర్వాత ఆ పని చేసేసుకున్నాను. అంటే లైనింగ్స్ కట్ చేసేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫోర్ బ్లౌజెస్. ఎందుకంటే కట్ చేసినవి లేకపోతే స్టిచ్చింగ్ చేయడానికి చాలా లేట్ అయిపోతుంది అనమాట. అందుకని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫాస్ట్గా రెడీ అయిపోవాలి ఇప్పుడు షాప్కి అయితే.
కొంచెం అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట వర్క్. ఎందుకంటే సీజన్ టైం కాబట్టి చాలా వర్క్ పెండింగ్లో ఉంది. చాలా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ పెండింగ్లో ఉన్నాయన్నమాట. అవన్నీ మనం టైంకి ఇవ్వాలి కస్టమర్స్కి అంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేయాలి స్టిచ్చింగ్. తొందరగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ చేసేస్తాను. అంటే వెళ్తాను షాప్కి, వెళ్ళిన తర్వాత అక్కడ షూట్ చేస్తాను. ఓకే,
హాయ్ అండి, ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇదిగోండి, ఇప్పుడైతే షాప్ బయలుదేరుతున్నాను. లేట్ అయిపోయింది, టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్తున్నాను. ఇదిగోండి, అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక డస్ట్బిన్ డస్ట్బిన్ లేదు కానీ ఈ కవర్లో పెట్టేస్తాను అంతా చెత్త అంతా. ఇదిగోండి, ఇప్పుడైతే నీట్గా సర్దేసుకున్నాను. ఇదిగోండి, కస్టమర్ ఈ కింద ఉన్నవన్నీ కుట్టేటివి, ఇంకా పైన ఉన్నవి కొన్ని కుట్టేసినవి అలా పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి, అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా టబ్ అయితే నిండిపోయిందండి. అదైతే ఒకరోజు అవసరం ఉన్నాయి ఉంచుకొని ఇంకా మిగిలినవి కూడా, అంటే ఆల్రెడీ నేను అవసరం లేని అన్నీ పడేస్తూ ఉంటాను. పడేస్తూ ఉన్నా కూడా ఇంకా మిగిలినవి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఓకే అండి, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు షాప్కి వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే నాలుగు బ్లౌజులు నేను నైట్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ నాలుగు బ్లౌజులు అయితే ఇప్పుడు కటింగ్ అయితే స్టార్ట్ చేసి సారీ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి టైం వచ్చేసి ఎంత అవుతుంది, లెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఇదిగోండి వెడ్నెస్డే, మీకు ఈరోజు చూసారు కదా, వెడ్నెస్డే ఆగస్టు సెవెన్. ఓకేనా, ఇంకా ఈరోజు నాలుగు బ్లౌజులు కుట్టేయాలి ఫాస్ట్గా. ఇదిగోండి వన్ అవర్ కూడా కాలేదు, ఒక కస్టమర్ అయితే వచ్చేసి ఇంకా సారీస్ అవి చూసారు, అందుకని కొంచెం లేట్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, చూపిస్తాను టైం కూడా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసిస్తే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇదిగోండి టైం వచ్చేసి ఎంత అవుతుంది, ఇదిగోండి థర్టీ సెవెన్ అవుతుంది, సారీ థర్టీ సెవెన్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ సెవెన్. అండ్ నేనైతే లెవెన్ థర్టీ ఎయిట్కి బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఓవర్లాక్ ప్లస్ విత్ పైపింగ్తో చూడండి చూపిస్తాను. ఓవర్లాక్ ఓవర్లాక్ కంప్లీట్ అయిపోయింది, ప్లస్ పైపింగ్ కూడా వేసాను. మొత్తానికి బ్లౌజ్ అయితే తొందరనే కంప్లీట్ అయిపోయింది.
అయితే ఇంత ఫాస్ట్గా కుట్టినా కూడా ఫినిషింగ్లో మాత్రం ఏం చేంజ్ ఉండదు. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ప్లస్ గుర్తు వచ్చిందా ఇక్కడ? ఓకే, ఇక్కడ సైడ్ కూడా ప్లస్ గుర్తు. మనం ఎంత ఫాస్ట్గా కుట్టినా ఫినిషింగ్లో మాత్రం తేడా అనేది ఉండదు. అలాగే నాది ఇదిగో పైపింగ్ కూడా వేసేసాను. ఎక్స్ట్రాస్ ఉన్నాయి, కొంచెం కట్ చేసేసేయాలి. ఇదిగోండి పైపింగ్ కూడా వేసేసాను, ఇలా సన్నగా పైపింగ్ కూడా వేసేసాను. అండ్ లోపల ఓవర్లాక్ కూడా చేశాను చూడండి వన్ అవర్లో. ఇంకా కస్టమర్ ఒకరైతే వచ్చి ఇదిగోండి శారీస్ అయితే తీసి చూశారు. నేను కస్టమర్ వచ్చినప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నేను కుదరలేదనమాట. ఇంకా వాళ్ళకి శారీస్ కూడా చూపించాను. ఇలా నేను టార్గెట్ పెట్టుకుంటే ఈజీగా కుట్టేస్తానండి. కానీ ఏంటంటే మధ్యలో కస్టమర్స్ రావడం వల్ల ఏంటంటే కొంచెం కొంచెం మధ్యలో డిస్టర్బెన్స్ అనేది అవుతూ ఉంటుంది. చూసారు కదా, మీకు చూపించాను. దాదాపు ఫార్టీ మినిట్స్లో నార్మల్ బ్లౌజ్ పైపింగ్ లేకుండా ఫార్టీ మినిట్స్లో కుట్టేస్తాను. పైపింగ్తోని ప్లస్ కస్టమర్ మధ్యలో ఇంకా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉన్నారు. ఇంకా లేట్ అయ్యేది, కానీ నేను తొందరగా ఏం చేసేసాను అనమాట. ఇంకా అందుకని తొందరగా వెళ్ళిపోయారు. ఇలా ఇంత ఫాస్ట్గా కుట్టిన ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగో నెక్ నెక్కే వేసాను, హ్యాండ్స్కి అయితే వద్దన్నారు. ఓకేనా? ఇలా అండ్ లోపల కూడా చూడండి స్ట్రైట్ లైన్స్ వస్తాయి, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. కనిపిస్తుందా మీకు? ఓకేనా? ఇప్పుడైతే కస్టమర్ చూడాలి సారీస్ ఎక్కడ వేసి పెట్టారు చూపిస్తాను. అదిగోండి ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి మళ్ళీ కట్టమని చెప్పాను, కానీ వాళ్ళైతే మళ్ళీ కట్టకుండా వెళ్ళిపోయారు. ఏం తీసుకోలేదు. తీసుకోకపోయినా ఏంటంటే ఓపెన్ చేసి అయితే చూస్తారు కొంతమంది, అలా టైం వేస్ట్ అనమాట. అండ్ ఇప్పుడు మొత్తానికైతే ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను కదా. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మూడు ఉన్నాయి. ఇదిగోండి ఈ మూడు బ్లౌజ్ ఉన్నాయి కదా. ఆల్రెడీ పింక్ థ్రెడ్ ఉంది కాబట్టి మళ్ళీ పింక్ స్టార్ట్ చేస్తాను. ఈ పింక్ స్టార్ట్ చేస్తాను. పింక్ థ్రెడ్ ఆల్రెడీ మిషన్ పెట్టుంది కదా. ఇక్కడ నెక్స్ట్ ఎల్లో అండ్ ఈ కలర్ కాఫీ కలర్ అయితే ఇప్పుడైతే ఇది స్టార్ట్ చేస్తాను.
ఇంకా ఈరోజు అయితే నేను టార్గెట్ అయితే పెట్టుకున్నాను కదా, దాదాపు త్రీ థర్టీ వరకు నేను ఒక నాలుగు బ్లౌజులు అయితే కుట్టాలి అనుకొని, అయితే అప్పటికి త్రీ థర్టీ ఫోర్ వరకే నేనైతే నాలుగు బ్లౌజులు కుట్టాలనుకున్నాను. కానీ ఎన్ని బ్లౌజులు కుట్టానో చూపిస్తాను.
చాలా లేట్ అయిపోయింది. మధ్యలో కస్టమర్స్ రావడము అలా ఉంటుంది కదండి. ఇంకా ఇంట్లో అనుకోండి నేను అనుకున్న టైంకి అయితే ఫినిష్ చేసేస్తాను. ఎందుకంటే మనకి ఇంట్లో డిస్టర్బెన్స్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. పిల్లలు, మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పని చేసుకొని ఇంకా మిషన్ ఎక్కేదాన్ని. టెన్ కల్లా ఎక్కేస్తే దాదాపు ఫోర్ ఫైవ్ కల్లా నేను ఒక ఐదు ఆరు బ్లౌజులు అయితే ఈజీగా కుట్టేసేదాన్ని. కానీ షాప్ పెట్టిన తర్వాత కొంచెం మనకి వర్క్ అనేది అవుతుంది, కానీ దానికి తగ్గట్టు మనకి కస్టమర్స్ కూడా వస్తారు. అలా అని కస్టమర్స్ రావద్దు అని అనుకోకూడదు కదా. మనకి కస్టమర్స్ వస్తేనే మనకి బిజినెస్ అనేది పెరుగుతుంది కాబట్టి వాళ్ళు రావాలి, మన వర్క్ కూడా అంతే స్పీడ్గా అవ్వాలన్నమాట. మన వర్క్ స్పీడ్గా అవ్వాలంటే మన హెల్త్ బాగుండాలి. ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి అన్నమాట. అలా నేను మొత్తానికైతే త్రీ థర్టీ వరకు ఒక మూడు బ్లౌజులు మాత్రమే కుట్టగలిగాను. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, కరెక్ట్గా పదకొండు ముప్పై ఎనిమిదికి స్టార్ట్ చేశాను. పదకొండు ముప్పై ఎనిమిది కంటే ఫస్ట్ బ్లౌజ్కి కూడా నాకు ట్రబుల్ అయిపోయింది. ఎందుకంటే ఒక కస్టమర్ వచ్చేసి మనకి కట్ సారీస్ ఉంటాయి కదా, అవైతే చూసారనమాట. వచ్చి ఇంకా మళ్ళీ వాటిని ఫోల్డ్ చేసుకోవడమో లేదంటే ఇంకా మనం అలా చిందరవందరగా పడేసేయచ్చు. అంటే వాళ్ళు చూసి వెళ్ళిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకో పెట్టేసుకోవచ్చు. కానీ మళ్ళీ వేరే కస్టమర్స్ వచ్చినప్పుడు అవి చూడ్డానికి ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా ఫోల్డ్ చేసి ఉంటేనే వాళ్ళకి కూడా చూడ్డానికి నచ్చుతాయి అన్నమాట. మనం ఫోల్డ్ చేయకుండా అలా పెట్టేసామనుకోండి, ఏంటి ఇలా ఉన్నాయి అని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను ఫోల్డ్ చేసి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు కూడా వాళ్ళు అడిగే డౌట్స్ కానీ ఇంకా ఎన్ని మీటర్స్ ఉంటాయి ప్రతిదీ ఏదో ఒకటి ఖచ్చితంగా మనము చిన్న ఖర్చు తీసుకుంటేనే పది రకాలుగా ఆలోచిస్తారు. అలాంటిది ఇంకా కట్ సారీస్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించి అవి వాళ్ళకి యూజ్ అవుతాయా లేదా అనేది ప్రతి ఒక్కటి క్యాలిక్యులేట్ చేసుకొని మరీ తీసుకుంటారనమాట. అలా కొంచెం టైం వేస్టే అవుతుంది. మనీ అనేది ఎప్పుడు కానీ మనకి ఫాస్ట్గా రాదు అండ్ ఈజీగా కూడా రాదండి. మనం కష్టపడాలి. అది మెంటల్ టెన్షన్ పరంగా కావచ్చు, మన మౌత్ పరంగా కావచ్చు, ఏదైనా ఈవెన్ మన బాడీ పరంగా ఏదైనా మనం ఇప్పుడు మనం కష్టపడితేనే డబ్బులు వస్తాయి. మన బాడీ హార్డ్ వర్క్ చేస్తేనే, ఇప్పుడు మనం కష్టపడి కుడితేనే కదా మనకి డబ్బులు వచ్చేది. అలా మా ఒకవేళ మనం మాట్లాడే మాటలను బట్టి కూడా మనకి డబ్బులు అనేది వస్తాయి. ఇప్పుడు కస్టమర్స్ వచ్చినప్పుడు మంచిగా మాట్లాడితేనే మన మన బిజినెస్ అనేది పెరిగిద్ది. అలా ప్రతి ఒక్కటి ఇప్పుడైతే చూడండి, నేను మూడు బ్లౌజులు కుట్టాను కదా, ఇవే అన్నమాట. ఈ మూడు బ్లౌజులు కంప్లీట్ చేసేసాను. ఇది సైజు కరెక్ట్గా త్రీ థర్టీ సెవెన్ అవుతుంది చూడండి. నేను త్రీ థర్టీ సెవెన్ వరకు అంటే ఫోర్ అవర్స్ దాదాపు eleven eleven thirty seven thirty eight నుండి త్రీ థర్టీ ఎయిట్ వరకు ఫోర్ అవర్స్. ఆ ఫోర్ అవర్స్లో ఫోర్ బ్లౌజెస్ కుట్టాలి అనుకున్నాను, కానీ వన్ అవర్ అయితే వేస్ట్ అయిపోయింది. అందులో రెండు పైపింగ్స్ వేసాను. పై పైపింగ్స్ వేసినా కూడా కొంచెం టైం అనేది పట్టింది. అలాగే కస్టమర్స్ మధ్యలో రావడం ఒకటి, మధ్యలో మళ్ళీ కొంచెం కరెంట్ ఒక fifteen minutes twenty minutes current కూడా పోయి పోవడం రావడం జరిగింది. అలా డిస్టర్బెన్స్ అయితే జరిగాయి అనమాట. ఇంకా ఇదిగోండి, ఇది ఒక్క బ్లౌజ్ ఉందన్నమాట.
ఇంకా అప్పటికే లంచ్ టైం అయింది కదా, త్రీ థర్టీ అంటే. ఇంకా నేనైతే లంచ్కి అయితే వెళ్ళాలి. వెళ్ళొచ్చిన తర్వాత ఈ ఒక్క బ్లౌజ్ కుట్టేస్తాను. తర్వాత మళ్ళీ మనకి ఈవినింగ్ అయితే కస్టమర్స్ వస్తూ ఉంటారు, లేదా మళ్ళీ రేపటి కోసం ఏదైనా కట్ చేసి పెట్టుకోవడం అలాంటివి చేయాలి. కస్టమర్స్ వచ్చినప్పుడు కొంచెం టైం అనేది ఎక్కువనే పట్టిద్ది. ఇంకా అందుకని ఇప్పుడైతే ఫస్ట్ ఇంటికైతే వెళ్ళొస్తానండి, ఆకలేస్తుంది అప్పటికి. ఈ ఒక్క బ్లౌజ్ కోసం అయితే మళ్ళీ నెక్స్ట్ కుట్టాలి.
హాయ్ అండి, ఇప్పుడే అయితే ఇంటికి వచ్చేసాను. టైం వచ్చేసి క్వార్టర్ టు ఫోర్ అవుతుంది. అండ్ ఆకలి వేస్తుంది కానీ అన్నం తినకుండా బ్రెడ్ తింటున్నాను. ఇంకా పిల్లలు అయితే రాలేదు, పిల్లలు వస్తే ఒకటేసారి తినేద్దాము అని చూస్తున్నాను. ఎప్పుడైనా వీలైతే స్నాక్స్ ఏమైనా చేస్తాను, లేదంటే ఇంకా రైస్ తినేసి స్కూల్కి వెళ్తారు, అంటే సారీ ట్యూషన్కి వెళ్తారనమాట. నాకైతే ఏ కర్రీ అయితే ఏం తినాలనిపించట్లేదు, కానీ చూడాలి ఇప్పుడు ఏం కర్రీ చేశానంటే మార్నింగ్ తెలుసు కదా గోంగూర కర్రీ చేశాను. అండ్ టీవీ పెడదామంటేనేమో టీవీ చూస్తే ఇంకా లేవాలనిపించదు, మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా. ఈరోజు అయితే ఈ దాదాపు త్రీ థర్టీ వరకే నేను త్రీ బ్లౌజెస్ అయితే కుట్టాను. అయితే ఈరోజు నా టార్గెట్ ఏంటంటే ఫోర్ బ్లౌజులు కుడదాం అనుకున్నాను లంచ్ టైం వరకు, కానీ ఫోర్ అవర్స్కి త్రీ బ్లౌజెసే కుట్టాను. ఎందుకంటే మూడింటికి కూడా పైపింగ్ వేసాను, ఒకదానికి వేయలేదు, రెండింటికి వేసాను. అండ్ కస్టమర్స్ రావడం వల్ల కొంచెం అలా లేట్ అయిపోయింది అనమాట. అండ్ మధ్యలో ఈరోజు కొంచెం కరెంట్ పోవడం అలా జరిగింది. దానివల్ల అయితే ఫోర్ అవర్స్కి ఒక త్రీ బ్లౌజెసే కుట్టాను. అండ్ ఈవినింగ్ వీలైతే ఒక్కటే కుట్టేసి ఆపేస్తాను, లేదంటే ఇంకొకటి ట్రై చేయాలి. ఇంకా కస్టమర్స్ ఈవినింగ్ టైంలో వస్తుంటారనమాట, మధ్యాహ్నం ఎక్కువగా రారు కానీ మనకి ఈవినింగ్ టైంలో వస్తుంటారు, మళ్ళీ మార్నింగ్ వస్తుంటారు అనమాట. ఈవినింగ్ అయితే ఎక్కువ రావడానికి ఉంటుంది, ఎందుకంటే ఖాళీగా ఉండేది అప్పుడే అక్కడ అప్పుడే కదా. అది కాక కొంచెం వర్షం పడుతుంది కాబట్టి చూడాలి. ఒక బ్లౌజ్ అయితే కట్ చేసింది ఉంది, అది ఒకటి కంప్లీట్ చేస్తే మళ్ళీ ఈరోజు కొన్ని బ్లౌజులు రెడీ చేసుకోవాలి రేపటికి. ఓకే అండి, ఇప్పుడైతే తినేస్తాను. ఈ చెయ్యి అయితే చెయ్యి నొప్పి అస్సలు తగ్గట్లేదు, ఫుల్గా లాగేస్తుంది, ఆకలిస్తుంది. ఇప్పుడైతే తినేస్తాను. మా చిన్నోడైతే కొంచెం తొందరగా వస్తాడు, జస్ట్ ఏమో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా లేట్ వస్తాడు. వాడికి క్లాస్ ఎక్స్ట్రా క్లాస్ ఉంటుందట. చిన్నోడేమో తొందరగా వస్తాడు. ఇదిగోండి మార్నింగ్ అయితే నేను గోంగూర కర్రీ చేస్తాను. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, కానీ మా పిల్లలకి మా వారికి అయితే బాగా ఇష్టము. ఈరోజు మా పిల్లలు లంచ్కి రైస్ తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఈరోజు నేను లేచేసరికి సెవెన్ థర్టీ అయింది. చూడండి అన్నం అంతా అట్లనే ఉంది. మార్నింగ్ ఇడ్లీనే తినేశారు, ప్లస్ లంచ్ కూడా అదే తీసుకెళ్ళారు. ఎప్పుడైతే నేను తినేస్తాను. అండ్ ఇదిగోండి గోంగూర కర్రీ.
లైటింగ్ కనబడట్లేదు కదా. గోంగూర కర్రీ ఇప్పుడైతే ఇది ఒకటి తినాలనిపిస్తలేదు, అయినా తింటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగో బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా పైపింగ్ వేసేసి నాలుగో బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసాను. మొత్తానికి టైం వచ్చేసి ఇంటికి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత కుట్టాను అనమాట. అంటే దాదాపు ఫోర్ ఫైవ్ అలా అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట ఈ బ్లౌజ్ కూడా. దీనికి మాత్రం హ్యాండ్స్ కూడా పైపింగ్ వేసేసాను. అండ్ ఇదిగోండి, ఇప్పుడే ఇంకో కస్టమర్ వచ్చేసి ఇప్పుడే తీసుకొచ్చారనమాట బ్లౌజు. ఇది ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు, కానీ ఇంత పఫ్ కాకుండా చిన్న పఫ్ పెట్టేసి బార్డర్ అనేది కొంచెం పెద్దగా పెట్టేసమన్నారు అనమాట. ఇది ఇప్పుడే తీసుకొచ్చారు. ఇది వరలక్ష్మి వ్రతానికి అనమాట. కొంచెం టైం ఉంది కాబట్టి ఇది పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడైతే.
ఇంకా అలా మొత్తానికైతే నాలుగు బ్లౌజులు అయితే కుట్టేశాను కదా. కుట్టేసిన తర్వాత మళ్ళీ కస్టమర్స్ వచ్చారు. చాలాసేపు అంటే చాలాసేపు ఉన్నారనమాట. మన దగ్గర ఉన్న క్లాత్లన్నీ క్లాత్ పరంగా మాత్రం సూపర్గా ఉన్నాయి, కానీ వాళ్ళకి ప్లెయిన్లో కావాలంట. ప్లెయిన్లో అయితే లేవని చెప్పాను. అలాగే కొంచెం చిన్న ఫ్లవర్స్లో కూడా కావాలి అన్నారు. ఎందుకంటే కాలేజ్ అమ్మాయి కాబట్టి కాలేజ్కి ఫ్రాక్స్ వెళ్ వేసుకొని వెళ్ళాలి అంటే కొంచెం డీసెంట్గా ఉండాలి అని చెప్పేసి వెతికారనమాట చాలాసేపు. వాళ్ళకైతే ఏవి నచ్చలేదు, కానీ చాలా టైం వేస్ట్ అయితే అయిపోయింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే షర్ట్ కట్ చేస్తున్నాను. ఇదేంటి అనుకుంటున్నారు కదా, మొన్న నేను నాలుగు షర్ట్స్ తెచ్చాను అని చెప్పేసి ఒక చిన్న వీడియో పెట్టాను కదా నిన్న. వాటిల్లో ఒకటి ఈ బ్లూ కలర్ది, స్కై బ్లూ కలర్ లైట్, మా వారికి అయితే చాలా ఇష్టమైన కలరు, ప్లస్ క్లాత్ కూడా బాగుంది. ఇంకా రేపు అంటే ఈరోజు ఆగస్ట్ ఎయిత్ మా హస్బెండ్ బర్త్డే కదా, ఇది నిన్నటి వ్లాగ్ కాబట్టి నేను నిన్న సాయంత్రము ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత కస్టమర్స్ వెళ్ళిపోయిన తర్వాత మా ఆయనకు షర్ట్ కుడతామని చెప్పేసి కట్ చేస్తున్నాను. మరి కుట్టుతానా లేదా అనేది చూడాలి. ఇదిగోండి షర్ట్ అయితే మా వారిది, ఇది నేను కుట్టిన సైజు షర్టే. అలా మొత్తానికైతే షర్ట్ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా సారీస్ ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఇప్పుడు కస్టమర్ వచ్చేసి వెళ్ళి ఇచ్చేసి వెళ్ళారనమాట. మొన్న రీసెంట్గా మన ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే తీసు కుట్టించుకున్నారు కదా, వాళ్ళకి ఆ సైజు బాగా సెట్ అయిందంట, బాగా కుట్టారక్క. అంటే కొత్త కస్టమర్స్ బాగా కుట్టారక్క. అంటే జిమ్మిచ్చు సారీ అని చెప్పాను కదా, గ్రీన్ కలర్లో ఉండే ఆ బ్లౌజ్ అనమాట. చాలా బాగా సెట్ అయింది అక్క. వేరే వేరే దగ్గర ఇస్తే అస్సలు బాగా కుట్టలేదు, రెండు బ్లౌజులు వేస్ట్ చేశారు, మీరు బాగా కుట్టారు. నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా కూడా ప్రిన్సెస్ కట్లో బాగా కుట్టారు అని చెప్పేసి తను మళ్ళీ చీర తీసుకొచ్చింది. మళ్ళీ ఇది ఇంకొక అంటే వా ఆమెనే ఇంకొక కస్టమర్ని తీసుకొచ్చింది అనమాట. ఆ కస్టమర్ రెండు సారీస్ బ్లౌజులు తెచ్చారు. మన దగ్గర ఉన్న కట్ కట్ బిట్స్ కూడా వాళ్ళ పాపకు తీసుకొని పెట్టుకో పెట్టారనమాట. అందుకే వాళ్ళ కవర్లో పెట్టేశాను. ఇదిగోండి ఆ జిమ్మిచ్చు సారీ కుట్టాను కదా, ఇదే అనమాట బ్లౌజు. మళ్ళీ ఈ బ్లౌ ఈ సారీ తీసుకొచ్చారు, సేమ్ ఇలే ఇదే సైజులో మళ్ళీ కుట్టక్క బాగా కుదిరింది ఇది అని చెప్పేసి ఇచ్చారనమాట.
మొన్ననే కుట్టాను. మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఒక ఐడియా వస్తుంది. ఈ బ్లౌజ్ మొన్న చూపించాను కదా, అర్జెంట్ కావాలి అన్నారు అని చెప్పేసి, అదే అనమాట. ఇంకా అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ అవర్స్ వస్తుంది. చూడండి, నేను ఎయిట్ వరకు కూడా మళ్ళీ అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఫాల్స్కి లైనింగ్స్, ఫాల్స్ అన్నీ తీసి పెట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నాను. ఈ కస్టమర్స్ మొన్న తీసుకొచ్చారని చెప్పాను కదా, వాళ్ళే లైనింగ్ తీసుకొచ్చారు, ఫాల్ తీసుకొచ్చారు కాబట్టి నేను ఇప్పుడు బ్లౌజులు కట్ చేయట్లేదు. ఓన్లీ శారీస్ మాత్రం పీకో ఉన్నాయి తీసుకొని ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే మా వారికి వీలున్నప్పుడు కుడతారు కదా అని ఫాల్స్ సంబంధించిన శారీస్ అన్నీ తీసుకొని ఇంటికాడ పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంది అంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.